గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామ ఉపసర్పంచ్ దొమ్మా శ్రీను జ్యోతుల నెహ్రూ విజయం కోసం మల్లేపల్లిలో వేంచేసియున్న అభయాంజనేయస్వామి దేవాలయంలో తులాభారం ఇస్తానని మొక్కుకున్న మ్రొక్కులను తీర్చుకున్నారు.
శుక్రవారం జ్యోతుల నెహ్రూ మణి దంపతులు హాజరై అభయాంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని తులాభారం నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా పోతుల మోహన్ రావు, దొమ్మ శ్రీను మాట్లాడుతూ మా ప్రియతమ నాయకులు నెహ్రూ విజయం కోసం తులాభారం మొక్కుకున్నామని, అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రికార్డు మెజారిటీతో విజయం సాధించడంతో ఈ రోజు తులాభారం నిర్వహించి మొక్కు చెల్లించుకున్నామన్నారు. మళ్లీ ఆయనకు మంత్రివర్గంలో చోటు లభిస్తే ధనంతో తులాభారం చేస్తానని మొక్కుకున్నారు. గ్రామానికి చెందిన కొల్లి త్రిమూర్తులు అభయాంజనేయ స్వామి ఆలయానికి రెండు సిమెంట్ బల్లలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పరిమి బాబు, కందుల చిట్టిబాబు, కుంచే రాజా, అడబాల భాస్కర్రావు, జాస్తి వసంత్, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు తెలగరెడ్డి భద్రరావు, తెలగరెడ్డి ప్రకాష్, కంటిపూడి సత్యబాబు, అడబాల ఆంజనేయులు, దిడ్డి శ్రీను, కాటేపల్లి భద్రరావు, రామకుర్తి నరసింహం, దార్లంక మాణిక్యం, బొండా శ్రీనుబాబు, పోతుల దుర్గాప్రసాద్, పిల్లా సత్యబాబు, దార్లంక నూకరాజు, వల్లభశెట్టి కోటేశ్వరరావు, కొల్లి త్రిమూర్తులు, కలీం శ్రీను, బలిరెడ్డి గణేష్, చింతపల్లి వీరభద్రరావు, వెలిది చిన్నోడు, పితాని వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
గవర్నర్ శాసనసభ్యులైన జ్యోతుల నెహ్రూ గారికి అజ అఖండ మెజార్టీ వచ్చిన మా అభయ ఆంజనేయ స్వామి మొక్కున్న ఆయన కోరి ఆయన అభయాస్తంతో గెలుపొందారండి. అలాగే ఇక్కడ ఉన్న మొత్తం జగ్గంపేట నియోజకవర్గం అంతా ఆయన అఖండ మెజార్టీతో గెలిపించి యాభై మూడే ఓట్లతో గెలిపించారు. ఈ విజయం ఎందుకంటే అభయానంద స్వామికి ఆయనకి ఇక్కడ తులభారం చేయండి. ఆయనకి మంత్రి మంత్రి గారు మంత్రి గారు రావాలని కోరుకున్నామండి. మంత్రిగా వచ్చాక కాసులతో మళ్ళీ ఆయన్ని తులభారం చేస్తామండి. ఇక్కడ అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి సెలవండి.
జగ్గంపేట నియోజకవర్గంలో మనం అనుకున్న దానికన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చి మన నెహ్రూ గారిని గెలిపించినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతాభివందనలు మరీ మరీగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడూ లేనిది మా మల్లేపల్లి గ్రామంలో పన్నెండు వందల తొంభై తొంభై ఒకటి చొప్పున అద్భుతమైనటువంటి మెజారిటీ మా మల్లేపల్లి గ్రామం తరపున కూడా ఇచ్చినటువంటి మా మల్లేపల్లి గ్రామస్తులు ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే తిరిగి మళ్ళీ ఇదే మల్లేపల్లి గ్రామంలో మా నెహ్రూ గారికి హైకమాండ్తో ఒప్పించి మరీ మంత్రి పదవి ఇచ్చిన తర్వాత అద్భుతమైనటువంటి వేడుక మేమందరం మా గ్రామం తరపున తెలియజేసుకుంటూ ఆయనకి జరిపించుకుంటాం. ఇందాక వాగ్దానం కూడా చేశారు నెహ్రూ గారు. అంచేత ఆయన కూడా ఏమన్నారంటే, మీరందరూ ఖర్చు పెట్టద్దు, నేనే ఖర్చు పెడతాను, మీరు చెయ్యని అందంగాను అని చెప్పన్నారు. చాలా సంతోషం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా మంచి జరగాలనేటటువంటి భావన ఉన్నటువంటి సద్గుణవంతుడు, మంచి వ్యక్తి అయినటువంటి నెహ్రూ గారిని గెలిపించుకోవడం మన పార్టీలోనే ముగ్గురే ముగ్గురు వ్యక్తులు, బుచ్చయ్య చౌదరి గారు, యనమల రామకృష్ణ గారు, తర్వాత మన నెహ్రూ గారే. మన పార్టీలో గొప్పదైనటువంటి ముగ్గురు వ్యక్తులు కూడా ఈ తెలుగుదేశం పార్టీకి ఆయువు పట్లైనటువంటి ముగ్గురు కూడా దిగ్విజయాన్ని పొందినటువంటి శుభ సందర్భంలో మా దొమ్మ.
గౌరవనీయులు జగ్గంపేట శాసనసభ్యులుగా నాలుగవ పర్యాయం ఎన్నికైన జ్యోతుల నెహ్రూ గారికి అఖండమైన మెజార్టీ అందించిన నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మల్లేపల్లి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన తులాభారానికి విచ్చేసిన జ్యోతుల నెహ్రూ గారికి, వారి సతీమణి మణి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి మెజార్టీ అందించిన నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్నడూ రాని విధంగా మల్లేపల్లి గ్రామంలో పదమూడు పన్నెండు వందల తొంభై ఒకటి ఓట్లు మెజార్టీ వచ్చినందుకు మల్లేపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి ప్రమాణాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
జగ్గంపేట ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు అఖండమైన మెజార్టీతో గెలిచిన సందర్భంగా మల్లేపల్లి వాస్తవ్యులు, మా సోదరులు, అందరి అభిమాన నాయకులు మరి దొమ్మ సీను గారు మరి ఆంజనేయ అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మరి తులాభారాన్ని మా ఎమ్మెల్యే గారికి తులాభారంగా మరి పటికి బెల్లాన్ని ఆయన ఈ చేసినటువంటి కార్యక్రమం చాలా విజయవంతమైంది. మరి ఇలాంటి తులాభారాలు నెహ్రూ గారికి రేపు పొద్దున్న అభిమానులు ఐదు మరి పావలాలు, అర్ధ రూపాయలు, మరి బంగారపు నాణ్యాలు, వెండులు, మరి ఇలాగా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి తులాభారాలు మా నాయకుడికి ఎన్నో జరగాలి. మరి మా నాయకుడికి ఈ అభయ ఆంజనేయ స్వామి, మల్లేపల్లి అభయ ఆంజనేయ స్వామి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి యావత్ మంది అభిమానులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.